హలో అండి అందరికీ. ఈరోజు అయితే మేము ఈ బ్యాంగిల్స్ని రీక్రియేట్ చేస్తున్నాం అనమాట. ఈ బ్యాంగిల్స్ కూడా మాకు మా ఆడపడిచే చేసింది, మళ్ళీ దీన్ని అయితే రీక్రియేట్ చేసేస్తున్నాము. ఇవైతే ఇప్పుడు బ్లూ కలర్లో ఉన్నాయి కదా, మరి ఇవి కూడా కలర్ చేంజ్ చేసుకుంటున్నాము. ఇవి కూడా కలర్ చేంజ్ చేపిద్దామని చెప్పి శారీ మీదకి మ్యాచింగ్ అయ్యేలా, అన్నిటి మీదకి సెట్ అయ్యేలా తీసుకుందామని అయితే చేస్తున్నాం. ఎవరో కాదు, మా వదినే చేస్తుంది వీటిని ఇప్పుడు. అయితే ఇవన్నీ బయట హోల్సేల్గా కొనుక్కొచ్చుకుంది. వీడియో అయితే చూసేయండి, అసలు ఎలా వచ్చిందో లాస్ట్ దాకా చూసి దాన్ని బట్టి మీరు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది. ఇది రావట్లేదు, దీన్ని పత్రి పెట్టే తీయాలి. ఆల్రెడీ థ్రెడ్ పెట్టాం కాబట్టి చాలా గట్టిగానే పెట్టింది. చేసింది ఎవరో కాదు, మా వదినే కాబట్టి గట్టిగానే చేసింది. అయితే థ్రెడ్ వల్ల ఇబ్బంది కాదు, కానీ దానికి స్టోన్స్ అన్నీ ఊడిపోయి పూసలు పూసలుగా ఉండడం వల్ల శారీస్కి పట్టేసినప్పుడు గుచ్చిపోతున్నాయి. అందుకే ఇప్పుడు తీసేసి మళ్ళీ వేరేగా చేద్దామని చేస్తున్నాం. దీన్ని చేయడానికంటే ఇప్పదీయడానికి కొంచెం బాగా టైం పట్టేలా ఉంది. ఇంకా నేనైతే కలర్ కాంబినేషన్ ఏది ఫిక్స్ అవ్వలేదు. ఏదైనా బాగుండేలాగా కాంట్రాస్ట్గా ఉండేలా తీసుకుందాము, ఏదైనా సెట్ అయ్యేలాగా అన్నిటి మీదకి. అంటే పింక్ అంటే ఇప్పుడు అన్నిటి మీదకి సెట్ అవుతుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగుందనిపించి ఈ టూ కలర్స్ అయితే తీసుకున్నాను.
ఇది వచ్చి 50 గ్రామ్స్ అనమాట, 70 రూపాయలు తీసుకున్నారు.
ఏదైనా కానీ అంతేనా, లేకపోతే చేంజ్ అవుతా ఉండిద్దా స్టోన్స్ బట్టి?
స్టోన్స్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది కాస్ట్ అనేది.
ఇది 70 రూపాయలేనా?
ఇవి 70 రూపాయలు.
ఈ మూడు 70ఏనా?
ఈ మూడు 70.
అయినా 57 గ్రామ్స్ వస్తున్నాయి. 50 గ్రామ్స్ అని కాదు కానీ కొంచెం ఎక్కువే ఇస్తున్నాడు. మొత్తం 167 గ్రామ్స్. ఏ ప్యాకెట్ అయినా 70 రూపాయలు.
50 గ్రాములు వచ్చి 70 రూపాయలు తీసుకుంటున్నారు. స్టోన్స్ బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇవి కూడా థ్రెడ్ బ్యాంగిల్సే, నేను టెంపుల్లో కొనుక్కున్నాను. అవైతే మొత్తం దారాలు ఊడిపోయింది, అసలు క్వాలిటీ కూడా సరిగ్గా లేదు. అందుకే మేము తయారు చేసుకుంటున్నాం ఇప్పుడు. అవి రెడ్ కలర్ కాబట్టి ఇప్పుడు గోల్డ్ అయితే అన్నిటి మీదకి యూస్ చేసుకోవచ్చు కదా, సైడ్ బ్యాంగిల్స్ లానైతే నేను ఇంకా గోల్డ్ అయితే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అదైతేనే కొంచెం బాగుండేది కదా లుక్ అనిపించింది.
మా వదినకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేనైతే ఇంకా 2 రకాల బ్యాంగిల్స్ అయితే చేయించుకుంటున్నాను.
మనం ఏదో అనుకుంటాం కానీ బ్యాంగిల్స్ చేసేటప్పుడు నేను చూస్తున్నాను కదా, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. చాలా సేపు పడుతుంది, చాలా ఓర్పుతో కూర్చుని చేయాలి దీన్ని. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. థ్రెడ్ని ఒక 15 వరుసలుగా చుట్టేసేసి చివర్లో గమ్మంటించుకుని అయితే మేము ఇలా తిప్పుతున్నాం అనమాట, రోల్ చేస్తుంది మా వదిన. నేను చేయనా అని అడిగాను, నీకు వస్తే చెయ్యి లేకపోతే లేదు అంది. తను మాత్రం చేస్తుంది కాబట్టి తనకు అలవాటై తను చేస్తుంది.
వీడియో అనేది చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ చేయండి. ముందైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసేయండి. బ్యాంగిల్ అనేది ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. దీనికి స్టోన్స్ ఏమన్నా అంటిద్దాం అనుకుంటున్నాము, చూద్దాము. అంటిస్తే బాగుండిద్ది అనుకుంటున్నాం, కానీ అసలు ఫైనల్గా చూసి ఎలా ఉందా ఏంటా అని అప్పుడు చూద్దాము. ఇప్పుడైతే ఏం అనుకోవట్లేదు. ఇంకా మా వదిన అయితే ఇవన్నీ కావాల్సిన మెటీరియల్ కూడా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చింది. ఈ స్టోన్స్ అనేవి 70 రూపాయలు చెప్పారు. థ్రెడ్స్ కూడా అక్కడే తీసుకొచ్చింది. అంటే మేము ఇప్పుడు ఎంత కాస్ట్ పెట్టామో మాకు తెలియడం కోసం ఏంటంటే మీరు మీ ఏరియాలో అసలు వీళ్ళ కాస్ట్ ఎంత అని మాకు కామెంట్ చేయండి. అంటే మేము ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అని మాకు తెలియడం కోసం మాత్రమే.
మీషోలో తీసుకుందాం అనిపించింది కానీ అంత ప్లానింగ్ ఏం లేదు. అందుకనే ఇంక వెళ్ళాం కదా, ఎటు తక్కువకే వచ్చిందేమోలే అనిపించి అయితే మేము తీసుకున్నాము. థ్రెడ్ బ్యాంగిల్స్లో పోయేది ఏమి ఉండదండి, కలర్ పోదు, అలా అని పగిలిపోదు అనమాట. నేను ఈ బ్యాంగిల్స్ చేయించుకుని 6 ఇయర్స్ అవుతుంది. అప్పుడు కూడా ట్రెండింగ్లో ఉన్నాయి, ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయి ఇవి.
ఉండిద్ది కానీ స్టోన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఊడిపోతాయి మళ్ళీ. అసలు ముందు మెయిన్ స్టోన్సే కదా. బ్యాంగిల్స్ అయితే చెక్కు చెదరలేదు, అలానే ఉన్నాయి. వీటిని ఏమో అసలు తీయబుద్ధి కావట్లేదు.
నేను ఇప్పుడు దేనికి దీన్ని రీమోడలింగ్ చేస్తున్నానంటే, అప్పుడు ట్రెండింగ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలానే గుచ్చేవాళ్ళు అనమాట. అంటే స్టోన్స్ లైన్లు ఉంటాయి కదా పూసలవి, అవి గుచ్చేవాళ్ళు.
ఫ్యాన్ వస్తుందంటే అది అక్కడ వరకు వచ్చింది.
అవేంటంటే చీరలకు పట్టేస్తున్నాయి అనమాట. నాకు అసలు ఒక చీర అయితే అలానే పోయింది, చాలా ఇబ్బంది అనిపించింది. అందుకే దీన్ని రీమోడలింగ్ చేస్తున్నాను. మా బాబు కూడా దీని థ్రెడ్ అంతా పీకేశాడు. ఒకటి ఊడిపోయి మళ్ళీ ఎందుకులే మొత్తం మార్చేద్దాంలే, ఎలాగో పూసలు గుచ్చుకుంటున్నాయి కదా అని అయితే నేను చేంజ్ చేయించుకుంటున్నాను.
ఇప్పుడు నైటీలో ఏమైంది?
ఇప్పుడు సైడ్ బ్యాంగిల్స్ అయితే పోయినాయి కానీ మధ్యలో అయితే అలానే ఉన్నాయి. మా వదిన ఎందుకు పిల్ల అలా పాడు చేసుకుంటున్నావు, బాగోని అయితే రీమోడలింగ్ చేసుకోవచ్చు, బాగున్నాయి కూడా మార్చడం ఎందుకు అంటుంది. చూద్దాము, ముందు సైడ్ బ్యాంగిల్స్ అయితే ఇవి తీసేసుకుని సెట్ చేసేసుకుందాము. చూపించాను కదా ముందు కలర్స్. అయితే ఇప్పుడు ఒకవేళ మధ్యలో బ్యాంగిల్ లేకపోతే కలర్ కూడా చేంజ్ చేయాల్సి వచ్చిద్దేమో.
ఇంకా మా వదిన ఇయర్ రింగ్స్ కూడా చేసిద్దంట. మీకు చూడాలి అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ పనిలో మేముంటే ఇంకా మా బొడ్డోడు అన్ని సర్ది పెట్టాడు అనమాట. అవి క్లీన్ చేసుకునే పనిలో ఇంకా మళ్ళీ అదొక టైం టేకింగ్ ప్రాసెస్ అంట. పిల్లలతో ఇంక ఇలానే ఉండిద్ది కదా.
మనం తల్లిదండ్రులుగా
ఏ గుర్తింపు తెచ్చుకున్నా అది పిల్లల ఫ్యూచర్ కోసమే కదా. అయితే మనం చేసే ప్రయత్నంలో మనకి తోడుగా ఉండాల్సిందే మన ఫ్యామిలీనే అనమాట.
అది
యూట్యూబ్ అయినా బిజినెస్ అయినా. మా వదినకైతే ఒక బిజినెస్ ఉంది, బట్టల వ్యాపారం చేసిద్ది. ఇలానే ఇలాంటి చేతిలో పనులన్నీ చేస్తూ ఉండిద్ది అనమాట.
ఇంకా గాజులకి
థ్రెడ్ అంతా పీకేశాను. గాజులకి అసలు ఏ డిజైన్ వేయాలో ఏం తెలియట్లేదు. చూద్దాము ఒకసారి డిజైన్ పెట్టుకుందాంలే అనిపించింది. ఏ డిజైన్ వేయాలో చూసి దాన్ని బట్టి మేము మూవ్ అవుదాం అనిపిస్తుంది.
ఇంకా మీ సపోర్ట్ అనేది మాకు కావాలి. ఎందుకంటే మేము ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నాం కదా, ఫైనల్ లుక్ అనేది మీరు చూసేయండి. చూసిన తర్వాత మీకు నచ్చితే గనక మీరు నాకు కామెంట్ చేయండి. మా వదినకి ఈ వర్క్ వచ్చు కాబట్టి థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి సేల్ చేయాలి అనుకుంటున్నాము. కాస్ట్ ఎంత ఏంటి అనేది అసలు ప్లానింగ్ ఏం లేదు. మేము ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నాం అనమాట దీని గురించి. మార్జిన్ కూడా 50 రూపీస్ కంటే ఎక్కువ వద్దులే అని చెప్పి ప్లానింగ్ అయితే వేసుకుంటున్నాము. దీని ప్రైస్ ఎంత, అసలు ఇంట్రెస్ట్ ఉంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా షిప్పింగ్ అవుతుంది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే మీరు కంటిన్యూగా చూసేయండి.
మేము ఈ 4 బ్యాంగిల్స్కే థ్రెడ్ వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ 4 బ్యాంగిల్స్ గోల్డ్ కలర్ వేసాం కదా, ఇప్పుడేమో పింక్ వేస్తున్నాము. బ్లూ కలర్ అయితే చేంజ్ చేయట్లేదు, మధ్యలో లావుగా ఉన్నాయి కదా, అవేంటంటే బాగున్నాయి కదా, ఎందుకు చేంజ్ చేసుకోవడము, తర్వాత వేరే తీసుకుని దీంట్లో యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాము.
ఈ గాజులు మాకు తయారు చేయాలంటే హాఫ్ డే పట్టేసేసింది. ఇది కాకుండా మీరు ఏదైనా రిఫరెన్స్ పిక్ సెండ్ చేస్తే కనుక మేము అవి చేసి పెడతాము. ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా contact number ఇస్తాను. మీరైతే ముందు WhatsApp చేయండి. ఇంకా ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కడికైనా కొరియర్ చేస్తాము, కొరియర్ ఛార్జెస్ మీవే. ఈ ప్రైస్ వచ్చేసి 200 అనమాట, 6 బ్యాంగిల్స్ కలిపి. ఫైనల్గా హాఫ్ డే కష్టపడిన తర్వాత బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే చాలా నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను చూపించాను కదా, ఈ 6 బ్యాంగిల్స్ అయితే 200 కాదు, ఇంకా మాకు వేరే ఎక్స్ట్రాగా కావాలి అంటే మీరు పెట్టే పిక్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఈ స్టోన్స్తో ఈ బ్యాంగిల్స్ అయితే అట్లా వస్తాయి. ఇప్పుడు బ్లూ కలర్స్ కాకుండా నేను 200 చెప్పాను. ఈ బ్లూ కలర్ కూడా కావాలంటే కొంచెం ఎక్స్ట్రాగా 50 రూపీస్ యాడ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇదేం ప్రమోషన్స్ కాదు, జస్ట్ మేము చేసే ప్రయత్నం మాత్రమే.